నమస్కారం అండి, మా పేరు మహమ్మద్ చాంద్ పాషా. నేను యూట్యూబ్ ఛానల్, అవునండి, YouTube channel AAYAT NEWS, సంగారెడ్డి district. నేను స్టాఫ్ రిపోర్టర్ని. మా ఛానల్ని ఫస్ట్ లైక్ చేయండి, పక్కకు బెల్ గంట ఉంటుంది ఒత్తండి. ఫేస్బుక్లో, ట్విట్టర్లో, గ్రూపులలో కూడా షేర్ చేయాలని మహమ్మద్ చాంద్ పాషా కోరుకుంటున్నాను. ఇది ఆయత్ న్యూస్ ప్రజల ఛానల్, ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజలకు అండగా ఉంటుంది. ఇప్పుడు రేషన్ షాపులో బియ్యం, సన్న బియ్యం ఇస్తా అంటున్నారు. ఈ సన్న బియ్యం కావు, అన్ని నూకలు ఉంటున్నాయి, దీంట్లో అన్ని రాళ్ళు ఉన్నాయి. మరి ప్రజలకు ఎందుకు మోసాలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి. చూడండి, ఎమ్మెల్యే గారు ఇప్పుడు బియ్యం ఇస్తున్నారు కదా షాపులో. ఇగో నారాయణఖేడ్ ఎమ్మెల్యే అండి. చూడండి, నేను ఎమ్మెల్యే గారికి ఏం అడుగుతున్నానంటే, బియ్యం ఫస్ట్ చెక్ చేయండి, అన్ని రాళ్ళు ఉన్నాయి, దీని అన్ని నూకలు ఉన్నాయి, ఇవి సన్న బియ్యం కావు అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే సన్న బియ్యం ఇస్తానని చెప్పేసి ఒక పేరుకు ఇస్తున్నారు, పుణ్యానికి ఇస్తున్నారు. ఏం పుణ్యానికి ఇస్తున్నారండి? ప్రతి ఒక్క వస్తువు మీద ధరలు పెంచేశారు, రేట్లు పెంచేశారు. ప్రతి ఒక్క వస్తువుల మీద ట్యాక్సులు కూడా కడుతున్నారు, అవన్నీ తీస్తున్నారు కదా. మరి ఫ్రీ ఎట్లు ఇస్తున్నారు? ఫ్రీ ఏమి ఇస్తలేరు వీళ్ళు. ప్రజలకు ఏంటంటే మోసం చేస్తున్నారు ప్రజలకు, అంతే. ఏం ఫ్రీ ఇస్తలేరు, అన్ని పైసలు వెనక నుంచి తీసుకుంటున్నారు. అది ప్రజలకు తెలుస్తలేదు అది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, బియ్యంలో అన్ని రాళ్ళు ఉన్నాయి, ఇగో నూకలు ఉన్నాయి, అన్ని నూకలు ఉన్నాయి. ఇవి సన్న బియ్యం ఎట్లయితే అండి? సన్న బియ్యం ఎట్లుంటే నేను చూపిస్తాను. అవునండి, నాతో రమ్మని చెప్తున్నాను. పత్తి నేను రేషన్ షాప్కు నేను తీసుకెళ్తా అంటున్నాను, మరి నాతో ఎందుకు వస్తలేరు? ఇప్పుడు రేషన్ షాప్ డీలర్స్కు చెప్పాలి, ఆ షాప్ మీద బోర్డు ఉండాలి, ఆ షాప్ డీలర్ పేరు ఉండాలి, డీలర్ సెల్ నెంబర్ రాసి ఉండాలి. ఎన్ని గంటలకు షాప్ తెరుస్తున్నారు, ఎన్ని గంటలకు షాప్ బంద్ చేస్తారు, ఎన్ని రోజులు షాపులు కుల్లా ఉంటాయి, ఎన్ని రోజులు సరుకులు ఇస్తారు, ఏమేమి సరుకులు ఇస్తున్నారు, ఆ బోర్డు మీద మొత్తం మెన్షన్ చెయ్యాలి అని నేను తెలియచేస్తున్నాను. ఈ బియ్యంలో అన్ని పురుగులు ఉన్నాయి. ఇగో కోపిన్ బియ్యం చూడండి, ఇవి కోపిన్ బియ్యం. ఇగో అన్ని పురుగులు ఎట్లున్నాయి చూడండి ఈ కోపిన్ బియ్యంలో. ఇగో ఎట్లా తింటారు ఇవి? ఇవి సన్న బియ్యం అని చెప్తున్నారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇవేనా సన్నం బియ్యం? ఇవి తినాలనా? జనాలు చచ్చిపోతున్నారండి. ఇగో పురుగులు, ఈ బియ్యంలో అన్ని పురుగులు. ఇగో ఇగో చూడండి మెరగలు, ఇగో చూడండి నూకలు, ఇగో నూకలు కనిపిస్తున్నాయా? ఇగో నూకలు, ఇగో ఇవి నూకలు. ఇగో చూడండి బియ్యంలో, ఇగో ఇవి నూకలు. ఇవి సన్న బియ్యం అంటారు కదా, ఇవి సన్న బియ్యమా? ఏ కన్ను కనిపిస్తలేవా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు? చూడండి ఈ పురుగులు, ఇగో చూడండి ఈ పురుగులు ఎట్లా తినాలట? ఇగో చూడండి పురుగులు, ఇగో పురుగులు, ఈ బియ్యంలో పురుగులు. ఇగో ఈ పురుగులు ఎట్లా తినాలి? ఇవి కోపిన్ బియ్యం.
ఏ సన్న బియ్యం ఇస్తున్నా అని చెప్తున్నారు కదా, చాలా గొప్పగా చెప్తున్నారు. ఇగో జనాలకు ఎట్లా మోసం చేస్తున్నారు. ఇగో పురుగులు, ఈ పురుగులు ఎట్లా తినాలి? ఇవి సన్న బియ్యం అంటారు. ఇవి సన్న బియ్యమా? కళ్ళు దొబ్బినాయి కాంగ్రెస్ పార్టీ లీడర్లకు. మేము నియం నియం వార్తలు పెడితే మీడియా వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు. ఇది పద్ధతి కాదు. పద్ధతిని మానుకోవాలి సీఎం రేవంత్ రెడ్డి గారు. నేను ఎంపీలకు, ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరిని చెప్తున్నాడు. ఇగో కళ్ళు దొబ్బినాయి. ఇవి కోపిన్ బియ్యం అట. ఈ కోపిన్ బియ్యము ఎట్లా తినాలి? ఇగో అన్ని పురుగులు, ఇగో అన్ని పురుగులు, ఇగో ఇగో నూకలు. ఇవి కోపిన్ బియ్యం. ఇవి కోపిన్ బియ్యంలో ఇవన్నీ ఎట్లా తినాలి చెప్పండి జర. ఇగో ఈ పురుగులు ఎట్లా తినాలి? ఇవి కోపిన్ బియ్యము, సన్న బియ్యం ఏం చెప్తున్నారు. కళ్ళు దొబ్బినాయి లీడర్లకు, జనాలకు చంపేస్తున్నారు. చూడండి ఎంత మోసం చేస్తున్నారండి. ఇగో పురుగులు బియ్యంలో ఎంత మోసం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మేము మరి ఎవడురా వార్తలు పెట్టినోడని యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు మీద టార్చర్ చేస్తున్నారు రిపోర్టర్లకు. మళ్ళీ ఏమంటున్నారు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు సాతగాను దద్దమ్మలు, గొట్టంగాళ్ళని చెప్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు. సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇగో ఈ కోపిన్ బియ్యంలో ఇగో పురుగులు ఎట్లా తినాలి? మన యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ మీద రౌడీజం చేస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు. సిగ్గు శరాలు ఉన్నాయా? నేను అడుగుతున్నాను, సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్ని అడుగుతున్నాను, నీకు దమ్ముంటే చేతనైతే నేను అడిగింది సమాధానం ఇవ్వండి. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు చెప్తున్నాను, దమ్ము లేని సాతగాని దద్దమ్మలు నాయకులు అని చెప్పి తెలియజేస్తున్నాను నేను.